చేశాడని ప్రెషర్ తెచ్చాడు అమిత్ షా మీద.
ఏంటి అప్పటికే అప్పటికే తొంభై నాలుగు సీట్లు అనౌన్స్ చేసేసారు టీడీపీ.
అదే అనేది అమిత్ షా మీద ఆ గేమ్ వేశారు.
చేసేసాక. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అమిత్ షా ఒకటి ఆలోచించాడు, నాకు అనిపించింది అయితే, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం, ఇప్పుడు మన వాళ్ళు ఎట్లాగో సున్నా అంటున్నారు, అతను ఎట్లాగూ తన మనుషులకే సీట్లు ఇప్పించుకుంటాడు మన దాంట్లో ఉన్న వాళ్ళకి, సరే పోతే పోనీయండి, ఎంతో కొంత అతను ఇచ్చిన సీట్లు అతనే గెలిపించుకుంటాడు కదా, కొన్ని సీట్లు మనకంటూ ఉంటారు కదా, మనం కొట్టాలనుకున్న టైంలో కొడదాంలే అని అనుకుంటాడేమో అని నేను అనుకుంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
అందుకని పొత్తుకి ఓకే చెప్పేసి పొత్తులో ఇట్లాగ వచ్చేసింది మాతో పాటు జనసేన తెలుగుదేశం పార్టీ అన్నటువంటిది ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసేసి చేతులు దులిపేసుకున్నాడు ఆయన. ఆ తర్వాత ఒక కమిటీని పంపించారు షెకావత్ నేతృత్వంలో. ఆ షెకావత్ నేతృత్వంలో వచ్చిన కమిటీని అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసింది చంద్రబాబు నాయుడు. ఎందుకని? భారతీయ జనతా పార్టీలో అప్పటికీ పురంధేశ్వరి మీద ఒక అనుమానం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆవిడ వచ్చిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎట్లయితే పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్న దగ్గర నుంచి తెలుగుదేశం వెళ్దాం తెలుగుదేశం వెళ్దాం అని చెప్తున్నాడు, ఈవిడ కూడా వచ్చిన దగ్గర నుంచి పొత్తు లేనిది బతకలేం పొత్తు లేనిది బతకలేం అంటుంది. కాబట్టి అది పార్టీకి సరైనటువంటి పరిణామం కాదనుకుని ఈవిడ వెళ్ళిన ప్రతి చోటకి కూడా కంపల్సరీగా మాజీ అధ్యక్షుడైన సోము వీర్రాజును కూడా పిలుచుకుంటూ వచ్చారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆ సందిగ్ధత ఉన్నటువంటి సందర్భంలో ఇద్దరిని పక్కన పెట్టి కంప్లీట్గా ముగ్గురు కమిటీ, అంటే ఈ సోము వీర్రాజు బీజేపీలోని తెలుగుదేశం అనుకూలరికి నచ్చడు, పురంధరేశ్వరి ఒరిజినల్ బీజేపీ వాళ్ళకి నచ్చదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సందిగ్ధత పరిష్కారం కోసం.